Good afternoon children. Good afternoon. ఇప్పుడు మీకు గణితం బుక్ ఇచ్చాను కదా, మ్యాథ్స్లోనా ముందు వెనక ఏంటి? ముందు వెనక, ముందు వెనక, ముందు ఈ తాబేలు కుందేలు కథ ఉంది కదా. అయితే దాంట్లోనే ముందు ఏది ఉంది? పైన చూడండి, ఏంటి దాని పేరు? ఏంటుందమ్మా? ముందు ఏటుంది? కుందేలు, ర్యాబిట్. ఏంటి? ర్యాబిట్. కుందేలు ఉంది ముందు. ముందు ఏముంది? కుందేలు ఉంది కదా. కుందేలు తాబేలు పరుగు పందెంలో ముందేముంది? కుందేలు. ఆ కింద చూడండి, అక్కడ ఏంటున్నాయి? ఆ కింద కాదు, అక్కడ ఎవరెవరు ఉన్నారు? కాదు కాదు, ఈ కింద కథలోన కిందది అది వదిలేయండి. ఏంటి? ఏనుగు, బటర్ఫ్లై. అయితే వెనక ఏటుంది? Very good. ఏటుంది వెనక? బటర్ఫ్లై. ముందు ఏటుంది అక్కడ? ఏనుగు. వెనకేముంది? బటర్ఫ్లై ఉంది. వెనక బటర్ఫ్లై ఉంది. ఇప్పుడు లోహిత్, దీక్షిత్ మీ ఇద్దరు చూడండి, పైన కింద. ఏంటది? పైన కింద, పైన కింద. లోహిత్ పైన ఎవరున్నారు? కాదు, పాప ఉందా బాబున్నారా? పైన పైన ఎవరుంది? పైన ఎవరున్నారు? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టాలి. పైన ఎవరున్నారు? పాప. దీక్షిత్ ఇక్కడ కింద ఎవరున్నారు చూడు, ఈ కింద దీంట్లో జారుడు బల్లోన కింద ఎవరున్నారు? ఎవరది? పాప బాబా? Very good. కింద బాబు ఉన్నాడు. కింద ఎవరున్నారు? బాబు. పైన కింద మీదేటి? పైన కింద. మరి ఈ చెట్టు దగ్గర కాకి ఎక్కడుంది? పైన ఉందా కింద ఉందా? చెట్టు పైన, పైన ఏటు? పైన అక్కడ ఉంది. కింద ఎక్కడ ఉంది? Very good. ఇక్కడ దగ్గర దూరము. అయితే దగ్గరగా ఇల్లు ఎక్కడుంది చూడు. దీంట్లో దూరంగా ఇల్లు ఎక్కడుంది చెరువుకి? Very good. అయితే ఇల్లు ఇక్కడ చూడు, లోపల బయట. లోపల దీక్షిత్ నువ్వు చెప్పు, లోపల బయట. దీక్షిత్ లోపల బయట. కుక్క లోపల ఎక్కడుంది? Very good. బయట ఎక్కడుంది? క్లాప్స్, క్లాప్స్ ఇవ్వాలి. మీరు ఒకసారి పేజీ తిరగేయండి, అటు కాదు ఇటు. Very good.
అలాగా. వంశీ, అక్కడ పైన కింద, ఆ బాబు పైన ఎక్కడ ఉన్నాడు చూడు. Very good. అయితే ఇక్కడ టేబుల్ పైన వస్తువులు, కుర్చీ కింద వస్తువులు. టేబుల్ పైన వస్తువులు ఎక్కడున్నాయి? కుర్చీ కింద వస్తువులు ఎక్కడున్నాయి? Very good. Satvik, Uday, అదే శశాంత్, పైన కింద ఇల్లు చూడు, చెట్టు దగ్గర పైన కింద. ఇంటి పైన ఏటుంది?
కాకి.
పక్షి. చెట్టు కింద ఏటుంది?
సైకిల్.
కాదు, చెట్టు కింద ఏటుందమ్మా?
ఇల్లు.
ఇల్లు. Very good. అయితే ముందు వెనక ఉదయ్, ఇది సాత్వికు ఇక్కడ చూడు, ముందు వెనక.
సైకిల్.
ఇంటి ముందు ఏటుంది?
సైకిల్.
Very good. ఇంటి వెనక ఏటుంది?
చెట్టు.
Very good, super. నాన్న నువ్వు తిరగి ఇటు చూడు, ఇక్కడ చూడు, నువ్వు ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఎక్కువ తక్కువ. ఎక్కువ పెన్సిల్స్ ఎక్కడున్నాయి? తక్కువ ఎక్కడున్నాయి? Very good, super. Claps కొట్టాలి. జశ్వంత్, ముందు వెనక, నువ్వు ముందు వెనక, ఇక్కడే ఇక్కడే ఇదే చెప్పు. ముందు వెనక. ముందు ఎవరున్నారు?
కుండలు.
Very good. ఎవరున్నారు? వెనక ఎవరున్నారు? తాబేలు. అక్కడ అది వదిలే, కిందరా ఇది చెప్పు. వెనక ఎవరున్నారు?
ఇది మా చేతు బాబు ఓడిపోయాడు.
గట్టి చెప్పు.
బటర్ఫ్లై.
బటర్ఫ్లై వెనక ఉంది. ముందు ఎవరున్నారు?
ఏనుగు.
ఎవరు?
ఏనుగు.
ఏనుగు. సూపర్. క్లాప్స్ కొట్టాలి, చెప్పాలి. రుత్విక నువ్వు చెప్పు. ఎక్కువ తక్కువ. పెన్సిల్స్ ఎక్కువ ఎక్కడున్నాయి? తక్కువ ఎక్కడున్నాయి? Very good. Dikshita, చెట్టు కింద ఇంటి దగ్గర ఏముంది? ఇంటి ముందు ఏంటది? ఇంటి ముందు ఏటుంది?
సైకిల్.
ఇంటి వెనక ఏటుంది?
చెట్టు.
చెట్టు. Super, very good, very good. Yasmitha, చెట్టు పైన, చెట్టు ఇంటి పైన ఏముంది? Very good. చెట్టు కింద ఏముంది?
ఇల్లు.
Very good. Yakshit,
కలపలేదు.
బెంచ్ మీద ఏముంది? బెంచ్ మీద ఏంటది? బెంచ్ కింద ఏముంది? కుర్చీ కింద ఏముంది?
బూట్లు.
గట్టి చెప్పు.
బూట్లు.
బూట్లు. Very good. అయితే ఈ బాబు రన్నింగ్ రేస్లో గెలుస్తుంది కదా, ఆ కింద ఎవరున్నారు? పైన ఎవరున్నారు? Very good, super. అయిపోయి లోహిత్ క్లాప్స్. అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య. Very good, super.